అమ్మవారు దేదీప్యమానంగా శోభాయమానంగా ఎంత ప్రకాశిస్తున్నారు చూడండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అమ్మవారు. అమ్మవారు చూడు ఎంత బాగున్నారు చూడండి, ఎంత అద్భుతంగా అమ్మవారు ఉండి. ఈరోజు శుక్రవారం అండి, శ్రావణ శుక్రవారం లాస్ట్. జనాలు క్యూ చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి.
ఇతరుల దగ్గర అవగాహన తీసుకోవద్దు, పంతులు మొక్కుబళ్ళు ఎగసిపోతారు. ఇతను కావాలకైనా వచ్చాను కావాలి దగ్గర.
కరక చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి, ఎంత బాగుంది చూడండి.
మీరు అరిచినప్పుడే వచ్చాను. ముడుపులు మొక్కుబళ్ళు ఉండిలో నెయ్యన్నారు.
విశాఖపట్నంలో వెలిసిన శ్రీ కరకచెట్టు Polamamba అమ్మవారి దేవాలయం చూస్తారండి.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.
అమ్మవారు మహిమగల దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి.
అమ్మవారి గుడి ఎంత శోభాయమానంగా ఉందో చూడండి, సుందరంగా మనోహరంగా. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అమ్మవారు. ప్రసాదాల కౌంటరు, పులిహోర లడ్డూలు ఇస్తున్నారు. అమ్మవారి గుడి చాలా ప్రశాంతంగా ఎంత బాగుంది చూడండి, చాలా విశాలంగా ఉంది కదండి.
చాలా బాగుందండి గుడి. మెయిన్ రోడ్డు పక్కనే విశాఖపట్నం అమ్మవారి గుడి ఎంత బాగుంది చూడండి. ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. విశాఖపట్నంలో కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయం ఎంత బాగుంది చూడండి. శ్రీ కరకచెట్టు పోలమాంబ ఆలయం విశాఖపట్నంలో ఉంది. చాలా బాగుందండి అమ్మవారి గుడి. చాలా పెద్ద దేవాలయం అండి. అమ్మవారి దేవాలయం ఎంత బాగుంది చూడండి. కళ్యాణ మండపం ఇక్కడే ఉంది. గోశాల గోశాల ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి. కొబ్బరికాయలు కొనుక్కొని ఇక పక్కనే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి దేవుడికి సమర్పించాలి. అమ్మవారి గుడి దగ్గర గోశాల, గోవులు, ఆవులు మేత ఎంత బాగా ఇచ్చారు చూడండి. నీరు, గడ్డి. శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయం. కొబ్బరికాయ పగలగొట్టడం అంటే మనలోని కఠినమైన అహంభావాన్ని పగలగొట్టి లోపల ఉన్న తీయని సంతోషాన్ని బయటికి తీయడం. కొబ్బరికాయ కొట్టడంలో పరమార్థం అండి ఇది.
అమ్మవారి గుడి భక్తులతో కోలాహలంగా ఉంది కదండి. ప్రసాదాల కౌంటర్ది, ఆర్జిత సేవలు, పంచామృతాభిషేకం ఐదు వందల పదహారు రూపాయలు, క్షీరాభిషేకం రెండు వందల పదహారు రూపాయలు. ఈరోజు శుక్రవారం కదండి, చాలామంది వచ్చారండి భక్తులు. వర్షం పడుతున్నా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చాలామంది వచ్చారు. ఇంకా వస్తున్నారు చూడండి. Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు శుక్రవారం కదండి, శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానానికి వచ్చాను. గుడి చాలా అద్భుతంగా ఉందండి. అమ్మవారి అలంకరణ శోభాయమానంగా ఉంది. విశాలమైన ప్రాంగణంలో ఎంత బాగా అలరారుతున్నారు చూడండి భగవద్దేవి దేవి మాత. ఇక్కడే గోశాల, కళ్యాణ మండపం, అన్నదాన సత్రం అన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి గుడి. కోరిన కోరికలు తీర్చి కల్పవల్లి అమ్మవారు.
అవునా? ఇది కరక చెట్టు అండి, కరక చెట్టు. అందుకే కరక చెట్టు పోలమాంబ అని పేరు వచ్చింది. ఏ కరక్కాయలు ఉన్నాయి చూడండి ఇక్కడ. చూపెట్టినామా కరక్కాయలు? కరక్కాయ, ఆహా, ఇవన్నీ కరక్కాయలే అబ్బా.
ఇవన్నీనండి. ఇవన్నీ కరక్కాయలేనండి.
ఆహా, ఇవన్నీ కరక్కాయలండి.
అన్నీ కరక్కాయ చెట్లు. ఆ!
చిన్నపిల్లలకు నూరు పడతారు కదా డైజెషన్ ప్రాబ్లం తగ్గడానికి.
నా నూరు పడతారు. ఏ నాకు అది బాగుందండి.
ఇవన్నీ కరక్కాయలు ఎంత బాగున్నాయి చూడండి.
ఇంత పచ్చి చూడండి అది.
ఇది కరక చెట్టు అండి, ఇది చూడండి కరక చెట్టు.
ఆ రెండు చూడండి.
ఇది కరక చెట్టు,
ఎండ పెడదాం. తల దగ్గర కదా.
అంటే కరక చెట్టు పోలమాంబ అని పేరు వచ్చిందండి.
అది బాగా.
కరక చెట్టు దగ్గర వెలిసారు వెలిసారు కాబట్టి అమ్మవారు.
ఆ, అదేనండి.
కరక చెట్టు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. చూడండి ఎంత బాగుంది చూడండి. కరక్కాయలండి, కరక్కాయలు ఆయుర్వేదం అండి ఇవన్నీ, ఆయుర్వేద కాయలు. ఈ కాయలు డైజెషన్ ప్రాబ్లం తగ్గడానికి బాగా దోహదపడతాయి కరక్కాయలు. చూడండి చెట్టు నుండి ఎన్ని ఉన్నాయి చూడండి కరక్కాయలు. ఇది కరక చెట్టు అండి, కరక చెట్టు, కరక చెట్టు పోలమాంబ దేవాలయం దగ్గర కరక చెట్టు ఎంత బాగుంది చూడండి. కరక చెట్టు దగ్గర వెలిసారు కాబట్టి, అమ్మవారు వెలిసారు కాబట్టి కరక చెట్టు పోలమాంబ అని పేరు వచ్చిందండి. చుట్టూ కరకాయలండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఎన్ని కరకాయలు, ఎన్ని ఇవన్నీ కర కరకాయలండి. ఎన్ని ఎన్ని రాయలు చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా కరకాయలు. ఇవన్నీ కరకాయలే. ఎండబెట్టి పౌడర్ చేసి చూర్ణం పిల్లలకు తాపిస్తే డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ అవుతాయి. ఇది కరక చెట్టు అండి, కరక చెట్టు. ఇది కరక చెట్టు, అందుకే కరక చెట్టు పోలమాంబ అని పేరు వచ్చింది. ఈ కరక చెట్టు దగ్గర వెళ్తారు వెళ్తే అమ్మవారు వెళ్తారు కాబట్టి కరక చెట్టు పోలమాంబ అని పేరు వచ్చింది. పర్లే, బాగుంది, అలాగే బాగుంటాయి. అన్నదానం అండి చెట్టు అనేది. కరక చెట్టు నిండా కరకాయలు ఉన్నాయండి. కరక చెట్టు ఎంత పెద్ద చెట్టు అయింది చూడండి.
కరక్కాయలు, ఇవి కరక్కాయలండి. ఎంత బాగున్నా చూడండి.
కరక చెట్టు. ఏం పేరు బాబు పేరు?
ఇంకా పెట్టలేదండి.
అట్లా బాగా చూ చూడండి, వన్ మంత్ బేబీలు కూడా అమ్మవారి గుడికి తీసుకొచ్చారు. ఎంత బాగా అమ్మ భక్తి. Thank you. జనాలు ఎంతమంది ఉన్నారు చూడండి, క్యూ లైన్ రెండు పేరు.
రోషన్, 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 అది చూడలేదు.
వర్షం పడుతుందండి. వర్షంలో కూడా జనాలు ఎంతమంది వస్తున్నారు చూడండి అమ్మవారి దర్శనానికి. మెయిన్ రోడ్డు పక్కనే వాహనాలు రాకపోకలు రద్దీ. విశాలమైన ప్రాంగణంలో అమ్మవారు ఎంత బాగా వెలిసారు. పావురాలు చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి.